Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి SUDHAKAR PAUL గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
మరి ఈ మాట యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనంలో ఉంది. ఈ మాట మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగు చేస్తానని ప్రభు తెలియపరిచారు. మరి మునుపటి కంటే అధికమైన మేలు, నిజంగా అండి మేలు ఎవరికి వ్యతిరేకం కాదు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటారు, అందరూ మేలు జరగాలని కోరుకుంటారు, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు, అందరూ కూడా ఎటువంటి అప్పులు లేకుండా కుటుంబం సాఫీగా వెళ్ళిపోవాలని చాలామంది కూడా కోరుకుంటూ ఉంటారు. మంచిదే, అట్లా కోరుకోవాలి. అలా కోరుకోవడం మన జీవితంలో ఎంతో మేలుకరం. మరి ప్రభువు కూడా అటువంటి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి ప్రభు చెప్తున్నారు, మునుపటి కంటే, అంటే గడిచిన సంవత్సరంలో మరి వాటన్నిటికంటే కూడా దేవుడు మునుపటి కంటే అత్యధికమైన మేలు ప్రభు చేయాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నారు. అలా మేలు అనుభవించాలంటే మేలు ఎలా పడితే అలా జీవించేసి, లేకపోతే ఇష్టానుసారంగా మాట్లాడేస్తూ, లేకపోతే ఎలాగంటే పైకి భక్తిగా ఉండడం, భక్తిగా కనపడినట్లుగా నటించడం, ఇంకా మన యొక్క శరీరంలో, ప్రాణంలో, ఆలోచనలో మార్పు లేకోకుండా, ఆత్మానుసారంగా జీవించుకోకుండా, ప్రభుకి ప్రాధాన్యత ఇవ్వకుండా, ఇట్లాగా ప్రభుకి ఇష్టానుసారైన బిడలగా జీవించకుండా, ప్రభుకి ఇష్టమైన బిడలగా జీవించుకోకుండా మరి ఉండడం ద్వారా ఎంత మాత్రం కూడా మేలు జరగదు. కాబట్టి ప్రభు దగ్గర నుంచి ఏదైనా మేలు పొందుకోవాలని నీకు ఆశ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభువు తగినట్లుగా నువ్వు జీవించాలి. ప్రభువుకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రభువునే మొదటి స్థానం, ప్రభువునే మొదట పెట్టుకోవాలి నువ్వు. అలా పెట్టుకోవడం వల్ల నీ జీవితంలో గొప్ప మేలులు దీవెనలు పొందగలుగుతావని ప్రభు పేడ తెలియపరుస్తున్నాను. మరి ఈ యొక్క మేలులు ఎవరికి చేస్తారని మనం చాలా బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఈ యొక్క సామెతల గ్రంథం 13వ అధ్యాయం 21లో ఈ మాట ఉంది చూడండి. మరి మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగు చేస్తారు. అది ఎవరికి కలుగు చేస్తారు అంటే అధికమైన మేలు ఎవరికి కలుగుతుంది? మన యొక్క అంశం మనం అనుకోవచ్చు, అధికమైన మేలు ఎవరికి కలుగుతుంది? అధికమైన మేలు ఎవరికి కలుగుతుంది? ఎవరికి వస్తుంది? ఎవరు పొందుకోగలుగుతారు అని అనుకోవచ్చు. మరి సామెతలు 13:21లో ఇలాగుంది, కీడు పాపులను తరుమును. కీడంట పాపులను ఏం చేస్తుందంట? తరుమును. నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. కీడు చేసే వాళ్ళకి ఏంటంట, కీడు పాపులను ఏం చేస్తుంది? తరుముద్ది. అంటే పాపంలో జీవించేవాడికి ఎప్పుడు కీడే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు మనకి ఎప్పుడు కీడు చేయడు, ఎప్పుడు మేలు చేసే దేవుడు. పాపంలో జీవిస్తూ ఉన్నప్పుడు నీకు ఏది జరిగినా, అంటే దేవునికి ఇష్టమైన బిడగా నువ్వు జీవించకుండా, దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవించకుండా, దేవుని సన్నిధికి వెళ్లకుండా, దేవుని వాక్యం చదవకుండా, ప్రార్థనే చేయకుండా, బైబిల్లో మరి ప్రవక్త సమూయేలు ప్రవక్త అంటారు, ఒకవేళ నేను మీ పక్షాన ప్రార్థన చెయ్యకపోతే పాపము చేసిన వాడనైతిని. అంటే ప్రార్థించకపోవటమే పాపం. మనం అనుకుంటాం పాపాలంటే ఇంకేయో అనుకుంటాం, కానీ ప్రార్థించకపోవడం పాపం. రెండో పాపం ఏంటో తెలుసా? నీ జీవము, నీ యొక్క నడక, నీ పడక, లేకపోతే నీ ప్రాణము, మరణము యొక్కయు పాతాళ లోకపు తాళపు చెవులన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నాయి. అంటే నీ జీవం ఎవరి చేతిలో ఉంది? ప్రభు చేతిలో ఉంది. జీవము, నీ జీవం ప్రభు చేతిలో ఉండి కూడా ప్రభుతో నువ్వు సహవాసం చేయకుండా నీ జీవాన్ని హరించి ప్రభు చిత్తాన్ని నుంచి తొలగించి ప్రభు యొక్క ఆలోచనలు నీ జీవితంలో పని చేయనివ్వకుండా, ప్రభు యొక్క మేలులు పొందనివ్వకుండా చేస్తున్న ఏదైనా సరే అది పాపమే. అది ఒకవేళ పని అవ్వచ్చు, అంటే పని చెయ్యాలి, పని చేయకూడదని నేను చెప్పట్లా. కానీ కొంతమంది దేవుని కూడా వదిలిపెట్టి పనే దేవుడు అన్నట్లుగా బ్రతుకుతారు. కొంతమంది దేవుణ్ణి వదిలిపెట్టి లోకంలో ఉన్న బంధువులు, బాంధవ్యాలు ఇవే గొప్ప అనుకుంటారు. కానీ మనకు మేలు గురించి మనం ఆలోచిస్తున్నాం కాబట్టి లోకంలో ఒకవేళ మనుషులు మేలు చేస్తారో లేదో నాకు తెలియదు, ఒకవేళ మనుషులు మరి నీ జీవితాన్ని పైకి తీసుకొస్తారో లేదో నాకు తెలియదు, ఒకవేళ చేయొచ్చు, మంచి వాళ్ళు ఉంటే చేయొచ్చు, ఒకవేళ చేస్తారేమో.
కానీ వాళ్ళు చేసినవన్నీ కూడా తాత్కాలికం. ఒకవేళ వారు చేసినవన్నీ కూడా ఒక్కోసారి వాళ్ళు అనటానికి కూడా ఆస్కారం ఉంది. కానీ నీ జీవితాన్ని పైకి తీసుకురాగలిగిన వాడు, నీ జీవితంలో పర్మనెంట్గా మేలు చేయగలిగిన వాడు, ఆయన చేసిన ఏ కార్యమైనా సంపూర్ణమే అంటే కానీ అసంపూర్ణంగా ఏది కూడా లేదు. ఆయన స్వస్థపరిచాడా? పరిపూర్ణంగా స్వస్థపరుస్తాడు. ఒకరోజు 10 మంది కుష్ఠరోగులు ఆయన దగ్గరకు వచ్చాడు. వాళ్ళు వచ్చి, అయ్యా మమ్మల్ని కరుణించుమని అడిగారు. అడగగానే వెంటనే మీ దేహాలు తీసుకెళ్ళి మీ యాజకులకు చూపించుకోండి అనగానే వాళ్ళు ఆ మాట నమ్మేసి వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే దారిలోనే వాళ్ళకి స్వస్థత వచ్చింది. దారిలోనే వాళ్ళు పరిపూర్ణంగా సంపూర్ణంగా వాళ్ళు ఏమయ్యారు తెలుసా? స్వస్థత, ఆ కుష్ఠ రోగాన్ని పోగొట్టుకోగలిగారు. కాబట్టి ప్రభు ఏ పని చేసినా సంపూర్ణంగానే చేస్తారు. కానీ అసంపూర్ణంగా మధ్యలో వదిలేసి ఇది నా వల్ల కాలేదు, నేను చేయలేనని చెప్పి వదిలి వెళ్ళే దేవుడు కాదు. చాలాసార్లు ఆ పనిలో మనం ఉండలేక, దేవుడిచ్చిన పనిలో మనం కొన్నిసార్లు దేవుని చిత్తాన్ని అర్థం కాక మనకు అయ్యో ఇది నాకు కష్టంగా ఉంది, నష్టంగా ఉంది, అయ్యో ఈ చిత్తం నాకు అక్కర్లేదు అని చెప్పి చాలామంది మనమే తొలగిపోతాం. కానీ దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ప్రణాళిక మన జీవితంలో ఎప్పుడు కూడా తొలగిపోదు. మనం చాలాసార్లు మనమే తొలగిపోతుంటాం. ఇప్పుడు యోసేపు జీవితం చూడండి. యోసేపు చిన్నప్పుడు దేవుడు ఎన్నో దర్శనాలు, కలలు ఇచ్చాడు. ఈ దర్శనాలు, కలలు నెరవేర్చబడటానికి మధ్యలో అదేం ఒక పూలబాటగా లేదు ఆయనకి. చాలా భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్లాల్సి వచ్చింది. లేనిపోయిన నిందలు పడ్డాయి. చేయని దాని కొరకు శిక్ష అనుభవించాడు. చేయని దాని కొరకు జైల్లోకి వెళ్ళాడు. మరి ద్వేషాన్ని అనుభవించాడు. కక్ష తీర్చుకునే పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. వాళ్ళ సహోదరులు ఆయన మీద ఎంతో ద్వేషించారు. ఇవన్నీ దాటుకుంటూ వెళితేనే కానీ దేవుని యొక్క చిత్తము, దర్శనము ఆయన పట్ల నెరవేర్చబడింది. అదే నాకు ఈ కష్టాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి బయటికి వెళ్ళిపోతే దేవుని చిత్తం, దేవుని యొక్క దర్శనం ఆయన మీద ఎంత మాత్రం కూడా నెరవేర్చబడేది కానే కాదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అట్లాగే దేవుడు మన జీవితంలో మేలు చేయాలని ఆశపడుతున్నాడు ఆయన. ఒకవేళ నిజంగా మేలుకు ముందు కీడు రావచ్చు, మేలుకు ముందు శోధన రావచ్చు. లేకపోతే చూడండి, యేసు ప్రభువు ఒక్కసారి గమనించండి, మనకు మేలు చేయడం కొరకు ఆయన భయంకరమైన ఆ సిలువ మరణం కానీ, ఆ యొక్క ఆయనకు దెబ్బలు కానీ, ఆ బల్లెపోటు కానీ, ఆ సిలువ రక్తం కానీ, ఆ సిలువలో ఒక చిత్రవద అనుభవించి కేవలం మన మేలు, లేకపోతే సమస్త మానవాళి యొక్క మేలు కొరకు ఆయన కొంత శోధన గుండా వెళ్ళవలసిన పరిస్థితి. చెమట రక్త బిందువుగా మారిపోయింది, అవమానాలు గుండా వెళ్ళాడు.
ఎంతో భయంకరమైన పరిస్థితి గుండా వెళ్ళాడు. నిజమే, ఒక్కోసారి మన జీవితాల్లో మేలు అనుభవించాలనుకున్నప్పుడు, దేవుడు మేలు ఇస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మేలు కొరకు ఎన్ని పరిస్థితి వచ్చినా మనం దేవునిలోంచి బయటికి వెళ్ళకూడదు. అలాగే ప్రభువులో ఉంటే ఆ మేలు మనకు కనపడుద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అపవాదిగాడు ఎంత తెలివిగలవాడు అంటే తెలుసా మీకు? దేవుని మేలు మీ కంటికి కనపడకుండా ఆ రెట్టింపు మేలు మీరు అనుభవింపనివ్వకుండా చెయ్యాలని వాడు ఏం చేస్తాడో తెలుసా? చిన్న చిన్న శ్రమలు, శోధనలు, బాధలు, వేదనలు, ఒకవేళ భయంకరమైన పరిస్థితులు గుండా నిన్ను నడిపిస్తే, ఒకవేళ ఆ పరిస్థితులు కల్పించి ఏమంటాడు తెలుసా? ఈ ప్రభు నాకు ఏం చేశాడన్న ఒక మాట నీ నోట్లోంచి తెప్పించి ప్రభునామానికి అవమానకరంగా చేయడం కొరకు వాడు ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. మీరు బైబిల్ చదివితే మీకు అర్థమవుద్ది, ప్రతి చోట కూడా వాడు అలాగే ప్రయత్నిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. సంసోను దేవుని చేత నాజీరు చేయబడినవాడు. సంసోను పట్ల దేవుడికి ఎంతో ఉన్నతమైన ప్రణాళిక ఉంది. కానీ అపవాదిగాడు ఊరుకున్నాడా? దెలీలా అనే ఉచ్చు వేసి దేవుని చిత్తాన్ని నెరవేర్చనివ్వకుండా మధ్యలోనే ఏం చేశాడో తెలుసా? తన యొక్క శక్తిని కోల్పోయి లాస్ట్కి పశ్చాత్తాపడి కరుణించమని ప్రభు దగ్గర వేడుకోవటం వల్ల దేవుడు ఆ శక్తిని ఆయనకు అనుగ్రహించి ఆయనకు బలం ఉన్న సమయంలో సంహరించిన శత్రువుల కన్నా ఆ రోజు ఎక్కువగా శత్రువులను సంహరించే పరిస్థితి ఏర్పడింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపానికి మనం చదువుతున్నాం, కీడు పాపులను తరుమును. కీడేం చేస్తుందంట? పాపులను తరుము. ఏ మనుషుడు కూడా నీ యొక్క పరిస్థితులు మార్చలేడండి. వాక్యం సెలవిస్తుంది, ఒక నరుణ్ణి సన్మార్గములో ప్రవర్తింపచేయుట నరుల వశములో లేదు. ఒకడు తన మార్గము ఏర్పరచుకొనుట నరుల వశములో లేదు. అందుకే ప్రభు చెప్పారు, యేసు ప్రభు వారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ప్రతి ఉదయం కూడా ప్రభు మార్గంలో నేను కనపడాలి. అందుకే దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవద్దయ్యా, పాపుల మార్గంలో నిన్ను నిలవద్దయ్యా, అపహాసకులు కూర్చుండు చోటు నువ్వు కూర్చోవద్దు. ఏం చేయమంటున్నాడు తెలుసా? ధర్మశాస్త్రము దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. అంటే దాన్ని ఏం చెప్పాలి తెలుసా? నాతో సహవాసం చేసేవాడు ధన్యుడు. అడంట ఆకు వాడక, అతను ఎలాగుంటాడంట? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. అంటే నీకు ఒక సీజన్ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడి నుంచి వింటున్నావు నాకు తెలియదు. ఒకవేళ ఇక్కడ కూర్చుని నువ్వు వింటున్నావు నాకు తెలియదు.
ప్రభు నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది, ప్రభు నీ పట్ల ఒక చిత్తం ఉంది, ప్రభు నీ పట్ల ఎంతో మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, ప్రభు నీ పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. నీకంటూ ఒక సీజన్ ఉంది, నీకంటూ ఒక కాలం ఉంది. ఆ కాలం కొరకు నువ్వేం చేయాలో తెలుసా? దేవుని పాదాల దగ్గర కూర్చోవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఈ లోకంలో ఉన్న వాటిని కొంచెం దూరంగా నువ్వు బయటికి వెళితే, దూరానికి తోసివేస్తే, దేవునికి నువ్వు దగ్గర అయితే నీ కాలంలో ఫలమిచ్చు చెట్టు వలె ఉంటావు. నువ్వు చేసేదంతా కూడా సఫలమవుతుంది. అదే సీక్రెట్. రుణంతో మేలు ఎలా పొందుతావు? ఇదే సీక్రెట్. ఏమి చేయక్కర్లా నువ్వు. నిజమే, ఈ రోజుల్లో సెల్ ఫోన్ మన జీవితంలో ఆహారం కన్నా ఎక్కువైపోయింది. కొంతమంది అయితే భోజనము అన్నీ మానేసి, స్నానం అన్నీ కాలకృత్యాలు కూడా మానేసి ఆ ఫోన్ దగ్గరే కూర్చోమంటే నిజంగా ఆ ఫోన్ దగ్గరే పడి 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 ఎంతకాలం చూస్తారో, ఏమి చూసినా తరగకుండా. నేను అంటాను, తల్లోకి పాయిజన్ ఎక్కిపోతుందేమో అనిపిస్తుంది. లేకపోతే ఒక దారుణమైన పని. నువ్వు ఒకవేళ నేను అనొచ్చు పాస్టర్ గారు, ఒకవేళ మంచి చూస్తే పర్వాలా, ఇది ఒక రికార్డింగ్ మిషన్ లాగా బ్రెయిన్. నువ్వు మంచి తీసుకుంటే మంచి, చెడు తీసుకుంటే చెడు. నువ్వు మంచి తీసుకుంటే అది మంచికెక్కుద్ది, చెడు తీసుకుంటే చెడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు మంచినే, ఎప్పుడు మంచినే నువ్వు బుర్రకెక్కించుకోవాలి. నేను చెప్తాను, పాడి ఒక లైఫ్లో సక్సెస్ కాని వాళ్ళ గురించి వింటాం, లైఫ్లో ఎందుకు పనికిరాని వాళ్ళు, కొంతమంది నిరుత్సాహం మాటలు, కొంతమంది ఎలా తెలుసా, నీ బ్రతుకును పైకి లేవనెత్తే మాటలు కాదు, పాడు చేసే మాటలు, నీ బ్రతుకును చెడిపే మాటలు, అవన్నీ నువ్వు ఎక్కించుకో. ఏది చూస్తావో అది నువ్వు చేస్తావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నీ ప్రవర్తన చూస్తుంటే నువ్వు చూసే ఏ కార్యక్రమాలు ఈజీగా చెప్పేయచ్చు. నువ్వు చాలా అవిధేయతగా ఉన్నావు, చాలా రివర్స్గా మాట్లాడుతున్నావు, నీ ఇంట్లో శుభ్రత లేదు అంటే నీ బ్రతుకేమైపోయిందో తెలుసా? ఎంత కూడా దేవుని పట్ల లేదు, సైతాన్ గాడికి శుభ్రత లేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మీరు అనొచ్చు, పాస్టర్ గారు ఎలా చెప్తున్నారు చెప్పమంటారా? గదర్నీయ ప్రాంతంలో 2000 దెయ్యాలు పట్టి వాడు ఎక్కడ కూర్చున్నాడు? 2000 దెయ్యాలు ఎక్కడ కూర్చున్నాడు? సమాధుల్లో కూర్చున్నాడు. వాడికి వస్త్రం కూడా లేదు. ఆ దారిని వెళ్ళే వాళ్ళందరూ హింసిస్తున్నారు. ఇవన్నీ దెయ్యపు లక్షణాలు. ఒక శుభ్రత ఉండదు, ఒక ఇల్లు శుభ్రంగా ఉండదు, ఒళ్ళు శుభ్రంగా ఉండదు, వాళ్ళ జీవితం దెయ్యం తాండవిస్తుంది. కాబట్టి వాళ్ళ బ్రతుకు ఎలాగ ఉంటుందో తెలుసా? అనేకుల ముందు అవమానకరంగా, దేవుని నామానికి అవమానం తెచ్చే విధంగా చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. అలా బ్రతకడానికి వీల్లేదు. అదే దేవుని ఆత్మ నీలో ఉంటే, దేవుని 31 సామెతలు మీరు చదవండి, స్త్రీల గురించి రాయబడి ఉంది. ఆ కుటుంబ జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంట? కుటుంబాన్ని కట్టుకుంటుందంట. మూడురాలు కుటుంబాన్ని ఏం చేస్తుంది?
మూఢత్వం ఉన్నవాళ్ళు. మూఢత్వం కూడా పాపం కదా. పాపంలో కంటే ఏం జరుగుద్ది? పాపలకు కీడు తరుగుతూ ఉంటుందంట పాపం చేసేవాళ్ళకి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరంలో రెండంతల మేలు నీకు కలగాలి అంటే పాపానికి దూరంగా నువ్వు పారిపోవాలి. ఒక యోసేపులాగా నువ్వు పారిపోవాలి, దానియేలులాగా నువ్వు పారిపోవాలి, షద్రకు మేషాకు అబేద్నెగోలాగా నువ్వు పారిపోవాలి. ప్రభుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుని వాక్యాన్ని నువ్వు చదువుతూ ఉండాలి. దేవుని సన్నిధిలో సమయాన్ని గడుపుతూ ఉండాలి. ఎంతసేపు ప్రభు వైపే నువ్వు ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రభుకే నువ్వు ప్రభు పాదాల దగ్గరే కూర్చోవాలి. ప్రభు ఆలోచనలు నీ ఆలోచనలు ఒకటైపోవాలి. ప్రభు మనసు నీ మనసు ఒకటైపోవాలి. ప్రభు నడక నీ నడక ఒకటైపోవాలి. ప్రభు కార్యాలు నీ కార్యాలు ఒకటైపోవాలి. ప్రభు తలంపులే నీ జీవితంలో. దావీదుతో దేవుడు చెప్పినట్లుగా నా చిత్తానుసారుడైన మనుష్యుని నేను కనుగొన్నాను. అలాగే నీ పట్ల దేవుడు చెప్పాలి. అలా చెప్తే గొర్రెలు కాచుకున్న దావీదుని రెండంతల మేలుతో ఆయన చక్రవర్తిగా చేసినట్లుగా నీ బ్రతుకు కూడా, నీ కుటుంబాన్ని, నీ తల్లిదండ్రుల్ని, నీ బంధువుల మధ్య నిన్ను దేవుడు తలగా చేస్తాడు. వాళ్ళ పరిస్థితులు మార్చే బిడగా నిన్ను ఉంచుతాడు. నీ కుటుంబానికే నిన్ను ఆశీర్వాదంగా మార్చేస్తాడు. అటువంటి మేలులు దేవుడు నిన్ను నింపాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అలా చెయ్యాలంటే నువ్వేం చేయాలో తెలుసా? పాపానికి దూరంగా నువ్వు పారిపోవాలి. పాపానికి దూరంగా నువ్వు పారిపోవాలి. కీడు పాపులను తరుమును. పాపుల్లో పాపంతో జీవించేవాడికి కీడే. వాడు ఏమాత్రము పైకి రాడు, ఏమాత్రము కూడా ఏమీ సాధించలేడు. ఎప్పుడు చూసినా ఆ యొక్క గదర్నీయ ప్రాంతంలో దెయ్యాలు పట్టిన, సేనా దెయ్యాలు పట్టిన వాడు, ఆ 2000 దెయ్యాలు పట్టిన జీవం లేని చోట నివసించినట్లుగా నీ బ్రతుకు కూడా ఏమైపోద్దో తెలుసా? జీవం లేని పరిస్థితి అయిపోద్ది. ఒక సంతోషం ఉండదు, ఒక సమాధానం ఉండదు, ఒక నెమ్మది ఉండదు. ఎప్పుడు చూసినా అలజడి, ఎప్పుడు చూసినా ప్రశాంతత లేదు, ఎప్పుడు చూసినా అరుపులు, కేకలు, నెమ్మది లేదు. ప్రశాంతంగా దేవుని మీద ఆధారపడే స్వభావం లేకుండా ఎప్పుడు కూడా చికాకుతో నువ్వు చికాకు పడి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చికాకు పెడుతూ అనేకులకి ఎంతో బాధకరంగా, ఈ జీవితానికి నువ్వు బాధకరంగా, నీ ఆత్మకు నువ్వు బాధకరంగా జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపంలో మనం జీవించడానికి వీల్లేదు. పాపానికి వచ్చే జీతం మరణం, మరణం, మరణం. కాబట్టి పాపానికి దూరంగా పారిపో. ఏ వస్తువునైనా దేవునికి వాడుకో. దేవుడు నీకు మంచి సెల్ ఫోన్ ఇచ్చాడా, ప్రభు పనికి వాడుకో.
చక్క దేవుని వాక్యాలు విను, దేవునితో సహవాసం చేయి. బస్సులో కాలేజీ నుంచి వస్తున్నావా, దేవుని పాటలు పెట్టుకో. ఇంట్లో ఉన్నావా, దేవుని పాటలు పెట్టుకో. ఈ సంవత్సరం అంతా నువ్వు ఈ విధంగా నీ ఇండ్లు కూడా దేవుని వాతావరణంగా మారిపోవాలి. నీ స్నేహితులు కూడా దేవుడు. నీ స్నేహితులు నీలో ఏం చూడాలి తెలుసా? అయ్యో మేము ఇంతమంది ఫ్రెండ్షిప్ చేశాం, కానీ అరే నీ ఫ్రెండ్షిప్ చాలా మంచిదిరా, నీలో యథార్థత, నీలో ఎంత నమ్మకత్వం, ఓ నువ్వు ఎంత చక్కగా ఎప్పుడు చూసినా మంచి మాటలే చెప్తావు, నీలోంచి దేవుని మాటలే వస్తున్నాయి. నిజంగా నీ మాటలు వింటుంటే నా హృదయానికి ఎంత తృప్తి కలుగుతుందో, నీ మాటలు వింటుంటే నా బ్రతుకు ఎంత సంతోషంగా ఉందో. కాబట్టి నీ స్నేహమే నాకు కావాలని అనేకులు నీ దగ్గరికి రావాలి, కానీ పాపం దగ్గరికి నువ్వు పరిగెత్తకూడదు. పాపాన్ని పట్టుకుని నువ్వు జీవించకూడదు. నువ్వు పాపంలో ఉంటే రెండంతల ఆశీర్వాదం నీకు రాదు, రెండంతల మేలు నీకు కలగవు, మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలగదు. నువ్వు పాపంలోంచి బయటికి రావాలి, నువ్వు చేస్తున్న చెడ్డ పనిలోంచి నువ్వు బయటికి రావాలి. ప్రతిదీ ప్రభువుని అడిగే చేయాలి, ఏదైనా ప్రభువుని అడిగి చేయాలి. ప్రభు ఏది చెప్తే అది చేయాలి. ప్రభు ఏది చెప్తాడో నీకు తెలియాలంటే దేవుని వాక్యాన్ని నువ్వు రోజు చదవాలి. రోజుకు ఒక 2 అధ్యాయాలు బైబిల్ రీడింగ్ ప్లాన్స్ ఉంటాయి చాలా. ఆ ప్లాన్స్లో చూడండి, లేకపోతే రోజుకొక అధ్యాయము, లెగ్గాని రోజు అధ్యాయం. సెల్ ఫోన్ కాదు, సెల్ ఫోన్ పక్కన పడేయండి, ఆ తర్వాత చూసుకోవచ్చు. ముందు దేవుని వాక్యం చదివి ప్రార్థన చేసి, అయ్యా నన్ను జీవంగా ప్రాణంతో ఉంచావు, అయ్యా ఈరోజు ఇచ్చినందుకు వందనాలు, ఈరోజు నన్ను క్షేమంగా ఉంచినందుకు వందనాలు, దేవా నీకు వందనాలు, నా బ్రతుకును బట్టి వందనాలు, అయ్యా నేను నీ బిడ్డను నాయన, నా జీవితంలో నువ్వేం చేయబోతున్నావో అయ్యా కార్యాలు జరిగించు, అయ్యా కార్యాలు జరిగించు, అయ్యా నువ్వు తప్ప నాకు దిక్కెవరు, ఏ బేజులాగా నేను ప్రార్థన చేస్తున్నాను, నా సరిహద్దులు విశాలపరచు అయ్యా, ఏ కీడు రాకుండా నన్ను తప్పించయ్యా, నా సహోదరుల కంటే నన్ను తలగా చెయ్యయ్యా అయ్యా అని చెప్పి దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు చూస్తూ ఉండగానే నీ కాలంలో దేవుడు ఉన్నత స్థితిలో నిన్ను పెడతాడు. ఒక దినాన ఆశ్చర్యపోతాడు. నీ ద్వారా నీ బిడ్డలు, నీ కుటుంబం, నీ వంశం వారందరూ కూడా దీవించబడతారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కీడు పాపులను ఏం చేస్తుందంట? తరుముద్దంట. ఈ సంవత్సరం రెండంతల మేలు నువ్వు పొందాలి అంటే మొదటిగా నువ్వు పాపం నుంచి బయటికి రావాలి. పాపం అంటే ఏంటి? ప్రార్థించకపోవటమే పాపం, ప్రభుతో సమయం గడపపోవటమే పాపం, ప్రభు దగ్గర విచారణ చేయకపోవటమే పాపం, ప్రభు సన్నిధికి వెళ్ళకపోవడమే పాపం, ప్రభు సన్నిధిలో నీకు ఇచ్చిన రాబడిలో నువ్వు ఇవ్వకపోవటమే పాపం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నేను ఎందుకు ఆ మాట అన్నానో తెలుసా? దేవుని ఆజ్ఞను అతిక్రమించటమే పాపం, ఆజ్ఞ అతిక్రమమే పాపం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించకపోవటమే పాపం, దేవుని సన్నిధిలో సమయం గడపవడమే పాపం.
ఇంకో విషయం చెప్పండి, మీ బ్రతుకులను ప్రభులో కట్టుకోకపోవడం పెద్ద పాపం. దేవునికి స్తోత్రాలు చేయాలి. నువ్వు ఎవరి చేత కట్టబడాలి? దేవుని వాక్యం చేత కట్టబడాలి, పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. నీ సహవాసం పరిశుద్ధాత్మతోనే ఉండాలి. ఈ లోక స్నేహము దేవుని దృష్టికి వైరము, వైరము. ఈ లోకంతో స్నేహం, లోకంలో మనుషులు కావాలి, మనుషులు మన దేవుని సువార్త ప్రకటించాలి, వారు ప్రభువులోకి నడిపించాలి. అంతేగాని పాపంలో పడి మనం కొట్టుమిట్టాడడానికి వీలు లేనే లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకంలో పాపాన్ని ఎవరు తీయలేరు, యేసయ్య ఒక్కడే పాపాన్ని తీయగలడు. ఆయనకున్న రక్తం అంతా కూడా చిందించాడు. ఆ రక్తంతో నిన్ను కడగాలని ఇష్టపడుతున్నాడు. రోజు నీ దగ్గర ఉంచి, అయ్యో నా బిడ్డను నా రక్తంతో కడుగుతాను, నా రక్తమే బిడ్డను ప్రొటెక్షన్ చేసేది, నా రక్తం చేతే నీతిమంతుడిగా మార్చబడతాడు, నా రక్తమే పాపాలను కడుగుద్ది, నా రక్తమే పాపాలను శుద్ధి చేస్తుంది, నా రక్తంతో బిడ్డ కడగబడాలి, ఓ నా రక్తం కిందకి రావాలని దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. ప్రతిరోజు కూడా నువ్వు యేసయ్య రక్తం దగ్గరికి వచ్చాయా, నీ రక్తంతో నన్ను కడుగు, నా మనస్సాక్షిని కడుగు, నా బుద్ధిని కడుగు, నా ఆలోచనలు కడుగు, నా అవయవాలు భద్రపరచు, నా అవయవాలు నీ రక్తంతో భద్రపరచు. ఎందుకో తెలుసు, ఒక సత్యాన్ని చెప్తున్నా వినండి. ఈ లోకంలో అపవాది దేన్నైనా ముట్టగలడు, కానీ యేసయ్య రక్తాన్ని ముట్టే ధైర్యము దానికి లేదు. యేసయ్య రక్తాన్ని ముట్టే దమ్ము దానికి లేదు. నీ వంత కూడా యేసు రక్తం కింద నువ్వు ఉండాలి. యేసు రక్తంతో నీ పాపాలు కడుక్కోవాలి, యేసు రక్తంతో నీ అవయవాలు కడుక్కోవాలి, యేసు రక్తంతో నీ జీవితాన్ని కడుక్కోవాలి, యేసు రక్తంతో నీ కుటుంబాన్ని కడుక్కోవాలి, యేసు రక్తంతో నీ కుటుంబానికి భద్ర వేసుకోవాలి. యేసు రక్తమే నీ జీవితానికి విజయము, జయము, నీ పాపానికి జయము. ఆ రక్తం ఇప్పటికీ దొరుకుతుంది, ఇప్పటికీ లభిస్తుంది. ప్రభు దగ్గరికి అది ఉచితంగా లభిస్తుంది. ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు అనగానే పరలోకము నుంచి 2000 సంవత్సరాల క్రితం చిందించిన ఆ రక్తము, ఓ యేసు రక్తము నిన్ను కడిగి ఎటువంటి పాపములైనా, ఎటువంటి దుర్మార్గుడువైనా, ఎటువంటి దుష్టుడువైనా, ఎటువంటి తాగుబోతువైనా, ఎటువంటి తిరుగుబోతువైనా, ఎటువంటి పాపివైనా, ఎటువంటి వ్యభిచారివైనా, ఎటువంటి ఎంత దుర్మార్గుడివైనా నా యేసయ్య రక్తం నిన్ను శుద్ధుడిగా చేసి, నిన్ను బాగు చేసి, నిన్ను క్షమించి, ఆయన రక్తంతో నిన్ను కడిగి రెండంతల దీవెనతో ఈ సంవత్సరం నిన్ను ఆశీర్వదించాలని పరలోకం ఆశపడుతుంది.
ప్రభు హృదయం ఎంతో తప్పిస్తూ ఉంది. నువ్వు చేయాల్సిన పని, నీ పాపాలను ప్రభు దగ్గర నువ్వు ఒప్పుకోవాలి. నీ పాపాలను ప్రభు దగ్గర పశ్చాత్తాపడాలి. ప్రభువా నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు నాయనా, మళ్ళీ నేను పాపము చేయను నాయనా, ఆ పాపానికి నేను వెళ్ళను నాయనా, ఆ తాగుడు నేను తాగను, దాన్ని జయించే కృప నాకు దయచేయమని నువ్వు అడుగు. నేను ప్రకటిస్తున్న యేసయ్య నీకు ఇస్తాడు ఖచ్చితంగా. ఎక్కడి నుంచి నువ్వు చూస్తున్నావో, ఏ పాపం నిన్ను పట్టుకుని ఉందో, ఏ పాపం నిన్ను నడిపిస్తూ ఉందో, ప్రతి పాపము నుంచి కూడా నా ప్రభు నిన్ను విడిపించగలడు. నా ప్రభుకు శక్తి ఉంది, నా ప్రభు రక్తానికి ఆ శక్తి ఉంది, ఇప్పటికీ ఉంది ఆ శక్తి. కాబట్టి ప్రభు వైపు చూడు. కీడు పాపులను తరుమును. కానీ ఈ సంవత్సరం దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? మునుపటి కంటే అధికమైన మేలుతో నిన్ను నింపాలని ఇష్టపడుతున్నాను. మునుపటి కంటే అధికమైన సంతోషముతో, మునుపటి కంటే అధికమైన ఆరోగ్యముతో, మునుపటి కంటే అధికమైన దీవెనతో నింపాలని ప్రభు ఆశపడుతున్నాడు. అది రాకుండా అడ్డుపడేది పాపం. అందుకే యెషయా గ్రంథంలో మనం చూస్తాం కదా, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. కానీ మీ దోషములు మీ ముఖాన్ని నా ముఖాన్ని మీకు మరుగు చేసినవి, మీకును నాకు అడ్డుగా వచ్చినాయి అంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిగా రెండంతల దీవెన నువ్వు చూడాలి అంటే అందరికీ ఆశ, నాకుంది ఆశ రెండంతల దీవెన చూడాలని, ఈ సంవత్సరంలో రెండంతల పరిచర్య చేయాలని, రెండంతలుగా ఆత్మలు సంపాదించాలని. అవన్నీ చేయాలి అంటే నేను పాపానికి చాలా దూరంగా వెళ్ళిపోవాలి. పాపం ఎప్పుడు దూరం వెళ్ళిపోద్దో తెలుసా? నువ్వు దేవునికి దగ్గర అయినప్పుడు నువ్వు చెప్పకుండానే పాపం పారిపోతుంది. దేవునికి స్తోత్రం. చెప్పా పెట్టకుండా నీ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోతుంది. చెప్పా పెట్టకుండా నీ ఒంటిని వదిలి పారిపోతుంది. నీ మనస్సాక్షిని వదిలి పారిపోద్ది. నీ హృదయాన్ని వదిలి పారిపోద్ది. నీ మనస్సును వదిలి పారిపోతుంది. నువ్వు దేవునికి దగ్గర అవటానికి నువ్వే నిర్ణయం తీసుకోవాలి. ఈ నూతన సంవత్సరంలో ఒక నిర్ణయాన్ని నువ్వు తీసుకో. ప్రభువా, ఇంతకాలం నేను ఎలా జీవించాను నాకు తెలియదు. ఈ సంవత్సరం నుంచి నేను ప్రార్థన చేస్తానయ్యా, నీ పాదాల దగ్గర కూర్చుంటానయ్యా, నీ వాక్యం నేను చదువుతానయ్యా, నువ్వు తప్ప నాకు దిక్కెవరు లేరు. నా భవిష్యత్తు అంధకారంగా ఉంది, నా భవిష్యత్తు అంగామగమ్య గోచరంగా ఉంది, అయ్యో నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఎటు వెళ్తున్నానో నాకు తెలియట్లేదు, నా యొక్క గమ్యం నాకు కనబడట్లేదయ్యా, నేను ఎంతో భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయాను, ఏంటి నా పరిస్థితి అని ఎంతో ఆలోచనలు వస్తూ ఉన్నాయి. కానీ ఇదిగో ప్రభువా, ఈ ఆలోచనలన్నీ నీ దగ్గర పెడుతున్నాను, నీ పాదాల దగ్గర పెడుతున్నానయ్యా. నువ్వే నా దిక్కు, నువ్వే నా ఆశ్రయము, నా పాపాలను కడుగు, నా పాపాలను కడుగు, హిస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే నన్ను తెల్లగా చేయమని ప్రభు దగ్గర నువ్వు అడిగినట్లయితే నేను ప్రకటిస్తున్నాను, యేసయ్య, సజీవుడైన యేసయ్య, మాట్లాడే యేసయ్య, నీ ప్రార్థన విని, నీ మొరను విని, నీ హృదయంలో ఉన్న బాధను చూచి నిన్ను పాప విముక్తుడిగా చేస్తాడు. నీ పాపాలన్నీ క్షమించి నిన్ను రెండంతల మేలులోకి నిన్ను నడిపిస్తాడు, రెండంతల దీవెనలోకి నిన్ను నడిపిస్తాడు. దేవుని చిత్తం నీ పట్ల నెరవేర్చే విధముగా ఒక దారి ఏర్పడుద్ది. కాబట్టి దేవుని సన్నిధిలో కీడంట పాపులను తరుమును. ఒకవేళ పాపంలో ఉంటే కీడే నిన్ను తరుముతూ ఉంటుంది. అంటే కీడంటే ఏంటి? దేంట్లో సక్సెస్ కాదు, ఏది చేసినా కలిసి రాదు, ఏ చేసినా సంతోషం ఉండదు, ఒక తెలియని బాధ, తెలియని వేదన, ఓ భయంకరమైన పరిస్థితి, అనారోగ్యాలు, అప్పులు, ఎంతో అసలు ఎందుకు బ్రతుకుతున్నాంరా అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది అపవాది. కానీ అటువంటి వారికి ఒక శుభవార్త ఈ 2004లో ఎన్నోసార్లు విన్నావేమో, మరొకసారి కూడా విను. ప్రభు నిన్ను పైకి లేవనెత్తాలని ఇష్టపడుతున్నాడు. నీ పాపం నుంచి నువ్వు పరిహారం పొందాలి. పరిహారం పొందాలి అంటే, పరిహరింపబడాలి అంటే యేసయ్య రక్తం దగ్గరికి నువ్వు రావాలి, యేసయ్య దగ్గరికి నువ్వు రావాలి. ఉన్న పాటును ప్రభు దగ్గరికి రా, ప్రభు వైపు చూడు. ప్రభు ఖచ్చితంగా నీ పట్ల గొప్ప కార్యాలు చేయబోతున్నాడు.